వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు పసిడి ప్రియులకు కాస్త ఊరట కలిగించే విషయం అని చెప్పుకోవాలి. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అయితే హైదరాబాద్ మార్కెట్లో మరియు సిటీస్లో ఇప్పుడు ఇరవై రెండు క్యారెట్ల బంగారం రేటు అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం రేటు ప్రస్తుతం ఎలా ఉందనేది అయితే తెలుసుకుందాం. ముందుగా ఇరవై రెండు క్యారెట్లపై ప్రస్తుతం పది గ్రాములకు అరవై ఐదు వేల ఎనిమిది వందల యాభై వద్ద అయితే ఉంది. అంతకు ముందు రోజు కనుక మనం గమనించినట్లయితే వంద రూపాయలు మాత్రమే పెరిగింది. ఇక ఇదే సమయంలో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం రేటు తులానికి డెబ్బై ఒక డెబ్బై ఒక వేల ఎనిమిది వందల ముప్పై వద్ద అయితే ఉంది. మే ఒకటిన వెయ్యి తొంభై రూపాయలు, అలానే మే మూడున ఐదు వందల నలభై మేర అయితే బంగారం రేటు అనేది పడిపోయింది. ఇక మరోవైపు దేశ రాజధాని అయిన ఢిల్లీ మార్కెట్లో కూడా తులానికి అరవై ఆరు వేల అయితే పలుకుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పసిడి ధర రేట్ అయితే డెబ్బై ఒక వేల తొమ్మిది వందల ఎనభై వద్ద అయితే ఉంది. మరి వెండి ధరలు ఎలా ఉంది మార్కెట్లో అనేది అయితే ఇప్పుడు మనం గమనించే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఢిల్లీ మార్కెట్లో కేజీ వెండి రేట్ అనేది ప్రస్తుతం ఎనభై మూడు వేల మార్కు వద్ద అయితే ఉంది. కిందటి రోజు ఇది ఐదు వందల రూపాయలు అయితే తగ్గిందని మనం చెప్పుకోవచ్చు. మరి హైదరాబాద్ మార్కెట్లో వెండి ధరలు ఎలా ఉందని గమనించినట్లయితే ఎనభై ఆరు వేల ఐదు వందల వద్ద అయితే పలుకుతుంది. మరి ప్రస్తుతం పసిడి రేట్లు అలాగే వెండి వెండి రేట్లు కూడా కాస్త పర్వాలేదు అనిపించుకుంటుంది. మరి రాను రాను మళ్ళీ పెరిగే అవకాశాలు ఉంటుందా లేదనేది అయితే ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే మన ఛానల్లో ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి.